జాలరీ రకాలండి. జాలరీలో మనకి స్టోన్స్తో ఇలాగా 5 గ్రాముల నుండి మనకి రెడీ అవుతాయి. చక్కగా ఆకు టైప్ అండి, దిద్దు ఆకు టైప్ వచ్చి, అలాగే లవ్ సింబల్, బుట్ట టైపు, దాని కింద నక్షత్రం టైపు, అలాగే రౌండ్ షేప్ దిద్దులు, ఎవ్రీథింగ్ కూడా ప్రతి ఒక్కటి కూడా స్టోన్తో తయారు చేయబడిందండి. జాలరీ రీసెంట్ మోడల్ అండి ఇవి, లేటెస్ట్ మోడల్ ఇవి. అట్లాగే మనకి దిద్దుల మోడల్స్ అండి. 4 పలక దిద్దులు, వైట్ స్టోను, రెడ్ స్టోన్లు, అలాగే ఫ్లవర్ టైపు, ఇంకా మనకి ముత్యం టైపు, మనకి ఇవి చూసినట్లయితే కనుక flower leaf type, fan type, love symbol type stone, ఇంకా డయాగ్నల్ షేపు, ఇవన్నీ కూడా దిద్దులండి. ఇవి దిద్దులు వచ్చి మనకి దిద్దులు 4 గ్రాముల నుంచి ఉంటాయండి. ఈ దిద్దులు ప్లేన్ అండి. ప్లేన్లో డిజైన్ అనమాట. అంటే ఫ్లవర్స్ టైప్ వచ్చి మొత్తం అంతా బంగారం వస్తుంది. పైన కావాలంటే మనం చిన్న స్టోన్ పెట్టుకోవచ్చు, లేదంటే స్టోన్ లేకుండా కూడా ఈ విధమైన డిజైన్లో మనం పెట్టుకోవచ్చు అండి. ఇవి 4 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అండి. 4 గ్రామ్స్ నుంచి పై వరుసలో చూసారు కదా మీద అవి 4 గ్రామ్స్. అలాగే దిద్దుల్లో కింద మొవ్వలు వచ్చి ఆ మొవ్వల ప్లేస్లో మనం కావాలితే పూసలు కూడా పెట్టుకోవచ్చు అండి. పూసలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా దిద్దుల్లో మోడల్ అండి ఇది. 4 గ్రామ్స్ నుంచి 3 గ్రామ్స్, 3.5 గ్రాములు కూడా మనకి దిద్దులు రెడీ అవుతాయి. ఇవి వచ్చి 4 గ్రామ్స్ అండి, చాలా పెద్దగా వస్తాయి ఇవి. ఇవి ఫ్లవర్ టైప్ అండి, కొబ్బరి పువ్వు టైపు. తర్వాత దిద్దుల్లో తక్కువ వెయిట్ దిద్దులు ఇవి. తక్కువ వెయిట్ దిద్దులు ఇది చాలా డిఫరెంట్ టైపు మోడల్స్ అండి. ఫ్యాన్ రెక్కలు ఇవి, క్యాస్టింగ్ టైపు మోడల్స్ అండి. ఇవన్నీ కూడా మనకి చక్కగా వాడుకోవడానికి చాలా నీట్గా ఉంటాయి. సింపుల్గా కూడా చాలా బాగుంటాయి మన. అట్లాగే ఫ్యాన్ రెక్కల టైపు ఇది టోటల్గా మొత్తం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్టోన్స్ అండి. మీరు ముందు చూసినట్టు ఇవి కూడా తక్కువ వెయిట్లో స్టోన్స్, తక్కువ వెయిట్లో దిద్దులండి ఇవి. మరి ఈ మోడల్స్లో ఏది నచ్చింది మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మోడల్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా 4 గ్రామ్స్ దిద్దులండి. 3 గ్రాములలో కూడా మనకి ఇది తయారవుతుంది. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ దిద్దండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ దిద్దు.
చక్కగా ఆకులు వచ్చి చిక్కడి చాలా నీట్గా ఉంటుంది దిద్ది. దిద్దులో ఇవి దిద్దులు వచ్చి గ్రామున్నర అలా పడతాయండి. జాలరీలో మనం ఈ దిద్దులు వాడచ్చు. మనం జాలరీలో కింద 2 జాలరీ కానీ 3 జాలరీలు కానీ మనం వాడవచ్చు. ఇంకా దిద్దులో వేరే రకం, ఇదో రకమైన బుట్ట దిద్దు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి బుట్ట దిద్దు అండి. మా ఛానల్ మాత్రం మీరు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ బొట్లు అండి ఇవి. వెయిట్ వచ్చి 6 గ్రాముల నుండి స్టార్టింగ్ 6 గ్రాముల నుండి మనకి 8 గ్రాములు 10 గ్రాములు కూడా మనకి ఈ దిద్దుల్లో మనం తయారు చేయవచ్చండి. దీనిలో స్టోన్స్ వస్తాయి, లేదంటే మనకి ప్రత్యేకంగా మనం స్టోన్ లేకుండా కూడా దీన్ని తయారు చేసుకోవచ్చు. కింద బాల్స్ వచ్చింది దిద్దండి అది. బాల్స్ వచ్చి కింద బొట్టు కింద బాల్స్ అండి అవి. దిద్దు డిఫరెంట్ టైప్ ఆఫ్ దిద్దులు కూడా వస్తాయండి. ఆ యొక్క మొబైల్ ప్లేస్లో మనం ఏమన్నా కావాలంటే పోస్టులు పెట్టుకోవచ్చండి. ఇంకా లేదంటే నాకు మొబైలే కావాలంటే మొబైల్ పెట్టుకోవచ్చండి. మనకు 6 గ్రాముల నుంచి 6 గ్రాముల నుండి లీస్ట్ వెయిట్ అండి 6 గ్రాములు. ఈ మోడల్స్ అయితే చక్కగా స్టోన్స్ లేకుండా కూడా మనం తయారు చేసుకోవచ్చు. డిప్పలతో 6 గ్రాములు అండి. 6 గ్రాములు స్టార్టింగ్, 8 గ్రాముల దిద్దులు కూడా దీంట్లో ఉన్నాయి. మీకు మరి ఏ ఏ టైప్ దిద్దు నచ్చిందో కింద కామెంట్ చేయండి. మరింత అప్డేట్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. మీకు ఏం కావాలో కింద కామెంట్ చేస్తే దాన్ని మేము సేకరించి మీకు ఆ మోడల్స్ పెట్టడం జరుగుతుంది. ఇవి స్టోన్ వర్క్ దిద్దు బుట్టండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. అయితే స్టోన్ కంపల్సరీ అందం ఏంటంటే దీనికి స్టోనేనండి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ దిద్దులండి. దిద్దు వచ్చి కింద జాలరీ టైపు, లేదంటే బొట్టు వచ్చి బొట్టులో కింద బాల్స్ వస్తాయి, బాల్స్ లేదంటే జాలరీస్ వస్తాయండి. ఇది లవ్ గుర్తు సింబల్ అండి. దాని కింద మరలా లవ్ గుర్తు జాలరీ కింద వస్తుందండి. అది దిద్దు, స్టోను, బుట్ట.